ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు 2025-26 సంవత్సరాలకు సంబంధించి రేపు బడ్జెట్ ప్రవేశించబెట్టబోతా ఉన్నారు. మొన్నటి నుంచి ప్రారంభమైనటువంటి బడ్జెట్ సమావేశాల్లో గౌరవనీయులు మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి గవర్నర్ గారు ఇచ్చినటువంటి స్పీచ్లో ప్రభుత్వం యొక్క విధానం క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరిగింది. సంక్షేమం ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నాం, రాష్ట్ర అభివృద్ధిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం, రాష్ట్ర ప్రగతి కోసం మనం ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నాం అనేది డీటెయిల్గా గవర్నర్ గారి స్పీచ్లో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే రేపు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు పూర్తిగా, ఎందుకంటే గతంలో చూసాం కేవలం కేటాయింపులు చూపించేవాళ్ళు, ఆచరణలో లేనటువంటి పరిస్థితులు చూసాం. కానీ మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గత దాదాపు 8 నెలల కాలంగా ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా, లోటు కాకుండా 1వ తారీఖుకి పెన్షన్లు జీతాలు ఇస్తూ ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా, మరి 19 లక్షల కోట్ల అప్పులున్నా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒకటొకటి నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్రానికి ఒక నూతనమైనటువంటి విధానంతో మరి రాష్ట్ర ప్రగతిని, అదేవిధంగా ఏదైతే 2047 విజన్కి సంబంధించి తీసుకోవాల్సిన నిర్ణయాలు, పోలవరం నిర్మాణం ప్రాజెక్టులు, అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయటం, హౌసింగ్ స్కీమ్ కానీ, welfare scheme BC SC ST minority వర్గాలకు కావాల్సినటువంటి స్కీమ్స్ కానీ డీటెయిల్గా దీంట్లో మరి దీన్ని దాదాపు 2 నెలల నుంచి గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో మరి ఒక చక్కని ప్రణాళిక తయారు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ రేపు ప్రజెంటేషన్లో ఖచ్చితంగా రాష్ట్రానికి రాబోయే కాలంలో తీసుకోవాల్సినటువంటి మరి దీర్ఘకాలికంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు కానీ, అలాగే తక్కువ సమయంలో చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ ఒక చక్కటి కార్యక్రమం ద్వారా ముందుకెళ్ళబోతా ఉన్నాయి. మరి దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను.